రాజ్ కావ్య కోసం ఆలోచిస్తూ ఎలాగైనా సరే తన ఫుడ్ బాగుందని తనకు మెసేజ్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ తన ఫోన్ తీసుకొని కావ్యకు చాలా బాగుంది మీరు పంపించిన ఫుడ్ అని చెప్పేసి అయితే మెసేజ్ చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఈయన నాకు మెసేజ్ చేశారు అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ అక్కడ ఉన్న తన ఫోన్లో మళ్ళీ తనకి thanks అని పెడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ అయితే చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో యామిని అది గమనించి ఏంటి ఈ కావ్య నేను అనుకున్న దానికన్నా చాలా డేంజర్గా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం చాలా సంతోషంగా కావ్యతో మెసేజ్ చేస్తూ ఉంటాడు. అది చూసిన యామిని మాత్రం చాలా కోపంగా రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఈ రాజు నేను అనుకున్నంత ఇన్నోసెంట్ అయితే మాత్రం కాదు, ఇక నుండి నేనంటే ఏంటో ఈ రాజుకు చూపిస్తాను, నాలో రెండో కోణాన్ని విప్పి చూపిస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం రాజు మెసేజ్ చేయటంతో చాలా సంతోషించి ఈయనకి ఎలాగైనా దగ్గర అయ్యి మళ్ళీ తన గతాన్ని గుర్తు చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం ఇప్పటి వరకు నిన్ను బ్రతిమలాడే యామినినే చూసావు రాజ్, ఇక నుండి నా రెండో కోణాన్ని నీకు చూపించబోతున్నాను, ఇక నుండి నేనంటే ఏంటో నీకు చూపిస్తాను కదా, నువ్వు ఎలా నాకు దక్కవో కూడా నేను చూస్తాను కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం కావ్యతో మెసేజ్ చేస్తూ చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న యామిని మాత్రం రేపటి నుండి నేనంటే ఏంటో చూపిస్తాను రాజు, ఈ రోజు కాదు, మా చేసుకో, ఎంత మాట్లాడుతావో మాట్లాడుకో, ఎంత మెసేజ్లు చేస్తావో చేసుకో అని చెప్పేసి అయితే అక్కడి నుండి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.